Welcome to G T V Garuda nine. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర R M P P M P association president doctor Venkatareddy గారితో ఉన్నాము. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ. మీకు GTV GARUDA nine యాజమాన్యానికి, సిబ్బందికి, మీ అందరికీ తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వెంకటరెడ్డి సార్, ఆర్ఎంపీ సంఘం ఎప్పుడు స్థాపించారు? దీనికి గల కారణం ఏంటి సార్?
ఈ సంఘాన్ని రెండు వేల ఏడులో నేను ఒక హైదరాబాద్లోని హైటెక్ సిటీ దగ్గర ఒక మురికివాడలో వైద్య సేవలు అందించడానికి ప్రాథమిక చికిత్స కేంద్రం ఏర్పాటు చేసుకొని అక్కడ వైద్య సేవలు అందిస్తున్నప్పుడు నాకు ఒక మిత్రులు, మా గురువు గారు, అతను ఏమన్నాడంటే, ఈ ఆర్ఎంపీ వ్యవస్థకు కూడా ఒక సంఘం ఏర్పాటు చేయాలి, కాబట్టి దానికి మీరైతే అన్ని విధాలుగా దీన్ని గెయిన్ చేయగలుగుతారు కాబట్టి ఒక సంఘాన్ని స్థాపించాలని అన్నాడు. రెండు వేల ఏడులో ఈ సంఘాన్ని స్థాపించాము. ఈ వృత్తికి ఎందుకు వచ్చాను అని అంటే, మా పెద్దనాన్న ఈ వైద్య వృత్తి అనేది కాదు, ఆయన టీచరు. కానీ అప్పుడు మారుమూల గ్రామాలలో, కుగ్రామాలలో వైద్య సేవలు లేనప్పుడు ఈ పద్మశాలీలు మరియు టీచర్సు, ఎల్ఐసి ఏజెంట్లు వీళ్ళు చిన్న చిన్న ప్రాథమిక చికిత్సకు వైద్య సేవలు చేస్తుర్రు. దాంట్లో ప్రధాన పాత్ర మా ఫాదర్ పెదనాన్న, మా పెదనాన్నగారు ఆ ఊర్లో, మా ఊర్లో వైద్య సేవలు చేస్తుర్రు. ఆయనది కొంచెం మంచుకొని ఏదో వచ్చినట్టుగా ఆయనతోటి ఈ వైద్య సేవలు అందించడానికి ఆయనది కొంచెం నాకు పాటించిన అనేది నేను ఎప్పటికీ చెప్పుకుంటా ఉంటానమ్మా. అందు గురించి ఈ సంఘాన్ని స్థాపించి ఈ వైద్య సేవలకు రావాల్సి వచ్చింది.
తెలంగాణ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఆర్ఎంపీలకు ఎదురవుతున్న సమస్యలేంటి సార్?
ప్రస్తుతం ఏం లేదమ్మా, తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా నలభై వేల మంది ఆర్ఎంపీ పిఎంపీలు ముప్పై మూడు జిల్లాలలో వైద్య సేవలు అందిస్తున్నారు ప్రాథమిక చికిత్స వరకు. వాళ్ళకు ఉండే కష్టాలు ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో టీఎస్ఎంసీ, ఐఎంఏ వాళ్ళ దాడులు కూడా విపరీతంగా వస్తున్నాయి. దానికి ఆ క్లినిక్లలో ఉండడానికి కూడా భయమేసి ప్రాథమిక చికిత్స చేయడానికి తాండాలు, గూడాలు, బ్యాగులు పట్టుకొని తిరగవలసి వస్తున్నది. దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఆర్ఎంపీ పిఎంపీ ప్రాథమిక చికిత్స చేసే గ్రామీణ, పట్టణ గ్రామీణ వైద్యులందరికీ న్యాయం అతి తొందరలో జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
ఆర్ఎంపీ పిఎంపీలు కార్పొరేట్ హాస్పిటల్స్కి ఏజెంట్గా మారుతున్నారంట, అది నిజమేనా సార్?
అయితే మీకే ఈ వార్త ఏదైతుందో ఇది శుద్ధ అబద్ధమమ్మ. ఏజెంట్లుగా మారడం కాదు, పేద బీద ప్రజలు వారికి ఉన్న ఆర్థిక స్తోమతను బట్టి ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో పోతే అక్కడ ఏ టైంలో ఏ డాక్టర్, ఏ స్పెషలిస్టు ఉంటాడో తెలియదు కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ, ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్కి కానీ, ప్రైవేట్ పాలిక్లినిక్లకు కానీ వెళ్ళి వాళ్ళు వారికున్న రుగ్మతను, వారికున్న రోగ నిర్ధారణ పరీక్షలు చేసుకొని వైద్య సేవలు అందుకోవడానికి పేషెంట్లే ఈ రోజులల్లా ఈ ఆర్ఎంపీ మారుమూల ఏదైతే గ్రామీణ పట్టణ గ్రామీణ వైద్యులు ప్రాథమిక చికిత్స చేస్తున్నారో వారికి అడిగి మేము ఫర్దర్గా ఇంకా నాణ్యమైన వైద్యం గురించి ఆ ఒక వేరే ఉన్నతమైన స్థానము హాస్పిటల్స్కి పోయేసి వైద్య సేవలు అందుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ కార్పొరే ప్రభుత్వ హాస్పిటల్స్కు, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కు, పాలిక్లినిక్లకు వారికి ఉన్న ఆర్థిక స్తోమతను బట్టి ఖచ్చితంగా మేము రెఫర్ చేయవలసి వస్తుంది. ఉన్నత వాళ్ళకు న్యాయం జరగాలి కాబట్టి, నాణ్యమైన వైద్యం దొరకాలి కాబట్టి ఖచ్చితంగా పంపిస్తున్నాం, వాస్తవం అది. కానీ ఏజెంట్లుగా మారడం మాత్రం శుద్ధ అబద్ధం, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాను.
పల్లెలలో, పట్టణాలలో, బస్తీలలో, వాడలలో ప్రభుత్వ వైద్యం అందుతుందా, కార్పొరేట్ వైద్యం అందుతుందా, లేదా ఆర్ఎంపీల వైద్యం అందుతుందా సార్?
అయితే పల్లెల్లో, పట్టణాలలో ఏదైతే ప్రభుత్వాలు పల్లె దవాఖానాలు, పట్టణం దవాఖానాలు, పిఎస్ సెంటర్లు, యూపీఎస్ సెంటర్లు ఎన్ని ఏర్పాటు చేసినా ప్రతి వెయ్యి మందికి ఒక ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్ ఉండాలి. కాబట్టి WHO ప్రకారంగా ఏ ప్రభుత్వ తరం కూడా అంతమందికి అంతమంది డాక్టర్లను నియమించి వైద్య సేవలు అందించడానికి ఎవరు ఏ ప్రభుత్వ తరం కాదు. కాబట్టి పల్లెల్లో, పట్టణాలలో, బస్తీలలో, వాడలల్లో కూడా పేద బీద ప్రజలకు, రోగులకు, వృద్ధులకు, పిల్లలకు సీజనల్ వ్యాధుల మీద మరియు వచ్చే రుగ్మతల పైన అక్కడున్న ఆర్ఎంపీ పిఎంపి డాక్టరు ప్రాథమిక వైద్య చికిత్స చేసి నాణ్యమైన వైద్యం గురించి అప్పర్ సెంటర్లకు పంపించడానికి పనిచేస్తున్నాడు అక్కడ ప్రాథమిక చికిత్స వరకే. అందుగురించి ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ చాలా పూర్వం నుంచి ఉంది కాబట్టి వారందరూ పేద ప్రజలకు మంచి పట్టణాలల్లా, పట్టణంలో, తాండాలల్లో, వాడలల్లో, మారుమూల గ్రామాలల్లో ఆర్ఎంపీ పిఎంపీలు చురుకైన పాత్ర పోషిస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వాలు జీవో విడుదల చేశారు కదా, ఇప్పుడు ఏ జీవో అమలు పరుస్తున్నారు సార్?
అయితే గత ప్రభుత్వాలు అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా రెండు వేల ఎనిమిది ఒకటి నాలుగు రెండు వేల ఎనిమిది ఫోర్ ట్వంటీ నైన్ జీవో విడుదల చేశారు. ఆ జీవో ప్రకారంగా చాలామందికి ప్రాథమిక చికిత్స వరకు కమ్యూనిటీ పారామెడిక్స్ ప్రభుత్వ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇచ్చి వెయ్యి గంటల శిక్షణా తరగతులను అందరం పార్టిసిపేట్ చేసినాం.
ఆ విధంగా ఆ ప్రభుత్వంలో తర్వాత తెలంగాణ ఉద్యమం రావడం, అది ఆగిపోవడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణానంతరం చాలా ఆర్ఎంపీ డాక్టర్లు బాధతోటి ఉండ్రి, ఆ సారు ఉంటే అయిపోతుండే మన ట్రైనింగ్ అని. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం రావడం, ఆ తర్వాత వై కేసీఆర్ గారు రావడం, కేసీఆర్ గారిని కూడా మేనిఫెస్టోలో పెట్టని మా ఆర్ఎంపీ సంఘాలు చాలామంది చాలా ఏరియాల నుంచి రిక్వెస్ట్ చేయడం, మేనిఫెస్టోలో పెట్టడం. ఆ మేనిఫెస్టో పెట్టిన తర్వాత తక్షణమే four twenty eight G O twenty nine six two thousand fifteen రోజు విడుదల చేసి ఆ పదిహేడు సెంటర్లను ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక చికిత్స వరకు ప్రభుత్వ హాస్పిటల్లో ట్రైనింగ్ చేయడానికి వారు కూడా అనుమతిచ్చారు. ఆ తర్వాత శిక్షణ కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు, మధ్యలోనే కొంతమంది ఆగిపోయారు కాబట్టి తర్వాత వాళ్ళు కూడా దాన్ని బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు ఎన్నికలు రావడం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేనిఫెస్టోలో పెట్టడానికి మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మేనిఫెస్టో కమిటీకి. వాళ్ళు కూడా మేనిఫెస్టోలో పెట్టిండ్రు. తక్షణమే ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లను కాదు, గ్రామీణ పట్టణ గ్రామీణ వైద్యులు, కమ్యూనిటీ పారామెడిక్స్, ప్రాథమిక మోటివేటర్స్, ప్రాథమిక చికిత్స చేసే హెల్త్ వర్కర్స్ లాగా శిక్షణా తరగతులు ఇచ్చి అతి తొందరలో జీవో ఏర్పాటు చేసి శిక్షణా తరగతులు ఇచ్చి అందరినీ న్యాయం జరుగుతుంది, ఆదుకుంటారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
వెంకటరెడ్డి సార్, మీ సంఘంలో ఏఎన్ఎం, జిఎన్ఎం, ల్యాబ్ టెక్నీషియన్స్కు మెంబర్షిప్ ఇస్తున్నారంట, ఇది నిజమేనా?
వాస్తవం అమ్మ. ఎందుకనంటే ఈ రోజులలో వాళ్ళకు కూడా ప్రాథమిక చికిత్స చేయడానికి ఎంతో అంతో వైద్య విజ్ఞానం అనేది వాళ్ళు చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి సంఘాలు లేకపోతే వారికి ఈ వృత్తి మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సభ్యత్వం ఇస్తాము. మా దగ్గర అట్లేం లేదు. D pharmacy, M pharmacy, M S C, B S C, B Z C, staff nurses, A N Ms, G N Ms, lab technicians, M pharma, B pharma చాలామంది ఉన్నారు, చాలామంది సభ్యులు ఉన్నారు. ఉన్నత చదువులు చదివిన వాళ్ళు చాలామంది మా దగ్గర సభ్యులుగా ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా సభ్యులుగా చేర్చుకుంటున్నాం. కానీ వారు ప్రాథమిక చికిత్స మాత్రం చేయడం లేదు. ఒక సంఘంలో సభ్యత్వం కలిగి ఉంటున్నారు, అంతవరకు మాత్రం వాస్తవము, అది నిజమే. చాలామంది ఉన్నారు అందులో. మా దగ్గర మా సంఘంలోనే ఒక పదకొండు వేల మంది చిల్లర, అందులో దాదాపుగా ఒక డెబ్బై శాతం మంది ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులే ఉన్నారు. ఏదో ఆరో తరగతి, ఐదో తరగతి, పదో తరగతి చదివిన వాళ్ళు కాదు, ఉన్నత చదువులు చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది సభ్యులుగా కూడా చేర్చుకుంటున్నాం. రాబోయే కాలంలో కూడా వారికి కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం తోటి పోరాడి జీవోలు తీసుకొచ్చి వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
తెలంగాణ ప్రభుత్వానికి మీరేమైనా డిమాండ్ చేస్తున్నారా ఆర్ఎంపీ పిఎంపీల గురించి సార్?
ప్రభుత్వానికి డిమాండ్ చేయడం ఏందమ్మా, గత ప్రభుత్వాలకు చాలా మెమరండాలు ఇచ్చాము, చాలా మంత్రులకు కలిశాము, ఎమ్మెల్యేలకు కలిశాము. ప్రతి నియోజకవర్గాలల్లో RMP PMP డాక్టర్లు వారి వారి నియోజకవర్గాలలో ఆ ఎమ్మెల్యేలకు మెమరండాలు ఇవ్వడం జరిగింది. మంత్రులకు వాళ్ళ జిల్లా మంత్రులకు కలవడం జరిగింది, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులకు కలవడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి దగ్గరికి కోదండరాం సార్, గౌరవనీయులైన ఎమ్మెల్సీ కోదండరాం సార్ గారిని తీసుకొని అన్ని సంఘాలు ఏకం చేసుకొని అన్ని సంఘాలు ఒక జేఏసీగా ఏర్పాటయ్యి రాష్ట్రంలో ఉన్న నలభై యాభై వేల మంది RMP PMP వైద్యులందరికీ న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా పోరాడుతున్నాం. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా పోరాడతాం. మా డిమాండ్లు ఏమేమవుతున్నాయో ఆ డిమాండ్ల పత్రాలు మొత్తము జీవో ఆధారాలతోటి, మేము చేసిన కష్టాలతోటి, మేము చేసిన ప్రీ క్యాంపులతోటి పేద ప్రజలకు మేము ఏ విధంగా అయితే సర్వీస్ చేస్తున్నామో అవన్నీ మేము పొందపరిచి ప్రభుత్వానికి ఇప్పటికే ఇచ్చాము. ఇక రాబోయే కాలంలో కూడా మొత్తం అందరినీ ఏకం చేసి ఉన్నత స్థాయిలో సీఎం గారిని కలిసి మా డిమాండ్లన్నింటినీ నెరవేర్చడానికి నా వంతుగా శాయశక్తుల నేను ప్రయత్నం చేసుకుంటూ నా తోటి సంఘాల నాయకులను కూడా రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా వాళ్ళతో పాటు నేను నడవడానికి సిద్ధంగా ఉన్నా. అందరికీ రాష్ట్రంలో న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
వెంకటరెడ్డి సార్, మీరు ఒక ట్రస్ట్ని స్టార్ట్ చేశారు కదా, ఎప్పుడు ఎందుకు స్టార్ట్ చేశారు సార్?
రెండు వేల పదమూడులో మా పెద్దబాబు సెకండ్ ఇయర్ మెడిసిన్ చదువుతుండమ్మా. రోడ్ యాక్సిడెంట్లో ఆయన చనిపోతే ఆయన పేరు మీద ముఖేష్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ఏర్పాటు చేసిన రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ చేసి దానికి ఒక అకౌంటేబుల్గా, ఒక ప్రతినిధులుగా ఒక ఐదుగురి టీం తోటి ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఆయన పేరు మీద. ఆయన డాక్టర్ అయితే పేద పేద ప్రజలకు ఎంతోమందికి వైద్య సేవలు చేయడానికి చాలా చురుకైన పాత్ర పోషించే వ్యక్తి కాబట్టి ఆయన సడన్లీ రోడ్ యాక్సిడెంట్లో చనిపోతే మేము చాలా రెండు మూడు సంవత్సరాలు మనుషులుగానే మిగిలి ఏమీ లేదు ఇక మా దగ్గర. ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాము, ఆశలన్నీ అడియాశలు అయిపోయినాయి. అయితే ఆయన పేరు మీద ఆయన జ్ఞాపకార్థము పేద పేద ప్రజలకు మనము ఉన్న దాంట్లో ఎలాంటి డొనేషన్స్ ఎవరితోటి ఎలాంటి డొనేషన్ లేకుండా మా దగ్గర ఉన్న దాంట్లో మేము సంపాదించి మా కుటుంబం సంపాదించిన దాంట్లో ఒక పది శాతం పేద బీద ప్రజలకు, రోగులకు, వృద్ధులకు ఒక టెన్ పర్సెంట్ అందులోకి వెళ్ళి డబ్బులు తీసి వారికి పండ్లు, బిస్కెట్లు, మందులు, ఉచితంగా టానిక్లు, ఓఆర్ఎస్లు, కరోనా టైంలో కూడా చాలా ఒక ఐదారు నియోజకవర్గాలలో మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రజెంట్ సిన్స్ ప్రతి నెల ఇరవై రెండో తారీఖు నాడు ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ, ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి, ఉచితంగా మందులు ఉచితంగా పంపిణీ చేసుకుంటూ పేద పేద ప్రజలలోనే నా కొడుకున్నాడు అని నేను చూసుకుంటున్నా కాబట్టి నా కుటుంబం కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమం ఎవ్రీ మంత్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు కూడా ప్రోత్స ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఇది కంటిన్యూ, నేనున్నన్ని రోజులు కంటిన్యూ జరుగుతుంది. ప్రతి నెల ఉచితంగా వైద్య సేవలు ముఖేష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఖచ్చితంగా జరుగుతాయి. పేద బీద ప్రజలకు నాణ్యమైన వైద్యము, ఉన్నతమైన వైద్య విద్య చదివిన డాక్టర్లతోటి వైద్య క్యాంపులను ఏర్పాటు చేస్తున్నాము. ఈ రెండు మూడు నెలల నుంచి అయితే అన్ని డిపార్ట్మెంట్లు, ప్రతి నెల ఒక డిపార్ట్మెంట్, ఒక నెల ఆర్థోపెటిక్, ఒక నెల గైనిక్, ఒక నెల I specialist, ఒక నెల ఎండి ఫిజిషియన్, అట్లా ప్రతి డిపార్ట్మెంట్లను కూడా ఏర్పాటు చేసేసి ఈ వచ్చే నెలలో కూడా ఈఎన్టీ స్పెషలైజేషన్ డాక్టర్లతోటి ఉచితంగా పేద పేద ప్రజలకు ప్రతి కాలనీ కమ్యూనిటీ సెంటర్లో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకున్నామని మీ ద్వారా తెలియజేస్తున్నానమ్మా. Thank you.